హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో మా గోదావరిలో స్పెషల్ కోడిగుడ్డు పచ్చిరొయ్యలు కర్రీని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. మా గోదావరిలో సైడ్ ఎప్పుడు పచ్చిరొయ్యల కర్రీని వండుకున్నా ఖచ్చితంగా కోడిగుడ్డుని కాంబినేషన్గా వేసుకునే వండుకుంటాము. మీరు ఈ కాంబినేషన్లో ఈ కర్రీని టేస్ట్ చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. వీడియో చూసిన తర్వాత మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఎగ్స్ని గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఎగ్స్ని మీకు నచ్చిన క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇలా నెమ్మదిగా ఎగ్స్ని వేయించుకుని గోల్డెన్ రెడ్ కలర్ వచ్చిన తర్వాత పక్కకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో రొయ్యలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ కోసం నేను హాఫ్ కేజీ రొయ్యలను తీసుకున్నాను. వీటిని శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా వీటికి ఉన్న నరాన్ని తీసేయండి. అలా తీసేసిన తర్వాత వీటిని శుభ్రంగా కడిగి ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా రొయ్యలు నూనెలో వేసిన తర్వాత ఇవి వాటర్ని రిలీజ్ చేస్తాయి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కనీసం 5 మినిట్స్ వరకు టైం పడుతుంది. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మూత పెట్టి వీటిని మగ్గించుకోవాలి. ఈలోపు మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని 1 స్పూన్ ధనియాలను వేసుకోండి. అలానే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క ముక్క, 3 లవంగాలు, ఒక ఇలాచి, హాఫ్ స్పూన్ గసగసాలు, ఒక బిర్యానీ ఆకు, అలానే 1 ఇంచు అల్లం ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలానే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని కావాల్సినంత వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసి రొయ్యలు కూడా చూద్దాము. 5 మినిట్స్కి రొయ్యలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇలా మనం 5 మినిట్స్ మగ్గించేటప్పుడే 50% రొయ్యలు ఉడికిపోతాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో హాఫ్ కప్ ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా ఆనియన్స్ని వేసుకుని ఇవి గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ వేయించేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అలానే ఒక 3 పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది మీ రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసుకుని ఆనియన్స్ అంతటిని నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి.
అలానే ఒక మీడియం సైజు టమాటోని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు టమాటా అంతా మెత్తపడే వరకు వీటిని మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ టమాటో మెత్తపడిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఈ కర్రీలోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు 2 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. మసాలా వేసిన తర్వాత మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోండి, లేకపోతే మసాలా అంతా మాడిపోతుంది. ఇలా 2 మినిట్స్ తర్వాత ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే వేయించుకున్న రొయ్యలను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని వీటిని అన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఎక్కువగా కలపద్దు, రొయ్యలు విడిపోతాయి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 స్పూన్స్ కారాన్ని వేసుకోండి. ఈ కారాన్ని కూడా మీరు తినే స్పైసీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ కారం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత 1 గ్లాస్ వాటర్ని వేసుకోండి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని ఈ కర్రీలోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని మళ్ళీ వీటిని అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఈ కర్రీని మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని 5 మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి అంతా ఒకసారి కర్రీని బాగా మిక్స్ చేసుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఈ కర్రీ పూర్తిగా దగ్గర పడుతుంది. చూసారా, అంతేనండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, అయిపోయింది. ఈ కర్రీ ఉడుకుతుంటే మసాలా వాసనతో గుమగుమలాడిపోతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. Eggs and prawn combination next level టేస్ట్లో ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు మర్చిపోలేరు. మీరు ఎప్పుడు కర్రీ చేసినా ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే Teluginti Shadruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.